Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశంతో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరిగే వాస్తవాలను కూడా చర్చించే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని పరిణామాలను చూస్తే ఇక్కడి ప్రజలు, తెలంగాణ ప్రాంత ప్రజలు నిజంగా కూడా మనం ఆలోచించాల్సిన విషయం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఇక్కడున్న ప్రజానీకం కంటే ఎక్కువ చదువుకోలే, ఇక్కడున్న ప్రజల కంటే ఎక్కువ తెలివికల వ్యక్తి కాదు, ఇక్కడి తెలంగాణ ప్రాంత ప్రజల కంటే మెరుగైన లేదా అతీత శక్తులేమీ లేవు. అతను కూడా మనలాగే ఒక సామాన్యమైన వ్యక్తే. కానీ రాష్ట్ర పీఠంలో కూర్చొని ముఖ్యమంత్రి హోదాలో కూర్చొని పూర్తి స్థాయిలో కూడా మనం చెప్పిన బాధ్యత ఏంది? ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా పచ్చగా పరిపాలించమని చెప్పినాం. కానీ ఈ రాష్ట్రంలో కొన్ని వితండవాదం, వ్యక్తిగత స్వార్థ లేదా లాభాపేక్ష కోసం, లేదా వాళ్ళ యొక్క అక్రమ సంపాదన కోసం, లేదా అధికారాన్ని చేజిక్కించుకోవడానికి, లేదా అధికారాన్ని కోల్పోకుండా ఉండేందుకు జరుగుతున్న ఒక పరిణామంగా మనం చూడొచ్చు. సో మొత్తానికి నిన్నటి వరకు మీరు అందరూ కూడా చూశారు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా వరకు కూడా చూస్తూనే ఉన్నాం. మరి ఈరోజు ఫ్యూచర్ సిటీ పేరుతోని రేవంత్ రెడ్డి చేసిన ఘనత ఏందో కూడా మీ అందరికీ కూడా నేను వివరించే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే చాలా వరకు కూడా ఇష్టానుసారంగా కూడా తన యొక్క ఏది హైదరాబాద్ను డెవలప్మెంట్ చేస్తున్నాం, లేదా ఇక్కడ తెలంగాణ డెవలప్మెంట్ చేస్తున్నాం, రకరకాల అంశాలు కూడా తెర మీదకి వస్తున్నాయి. దాంట్లో నిజాలేంటి, అవాస్తవాలేంటి, అబద్ధాలేంటి అనే కోణాన్ని కూడా మీకు క్లారిటీగా కూడా వివరించే ప్రయత్నం అయితే చేస్తాం. ఒకసారి చూడండి, ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతికి బుల్లెట్ ట్రైన్, 12 లైన్లు గ్రీన్ ఫీల్డ్ హైవే నిర్మిస్తాం, 12 గ్రీన్ ఫీల్డ్ హైవే నిర్మిస్తాం, 12 లైన్లు. సో 12 లైన్ల గ్రీన్ ఫీల్డ్ హైవే నిర్మిస్తాడట. కేంద్రం కూడా దీనికి ఒప్పుకుంది. ఫ్యూచర్ సిటీలో భూములు పోయిన రైతులు కోర్టుకు పోయినా ఏం లాభం లేదు, ఏళ్ళు గడుస్తాయి, డబ్బుల ఖర్చు, లాయర్లను బ్రతికించుకోవడమే అవుతుంది. కోర్టు తీర్పు తర్వాత కూడా రావాల్సిన పరిహారం రాకపోతే ఏం కొనుక్కోలేరు. కోర్టుల దగ్గరికి వద్దు, నా దగ్గరికే రండి. ఫ్యూచర్ సిటీ శంకుస్థాపనలో రేవంత్ రెడ్డి, మీర్ఖాన్పేటలో ఎఫ్సిడిఏకి శంకుస్థాపన, గ్రీన్ఫీల్డ్ రేడియల్ రోడ్డుకు భూమి పూజ చేసిండు మన రాష్ట్ర ముఖ్యమంత్రి. సో ఒకసారి ఎవరి ప్రయోజనాల కోసం, ఎవరి కోసం పనిచేస్తున్నాడు అని చెప్పడానికి ఒక సజీవమైన సాక్ష్యాన్ని మీరు చూడాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఈ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ, లేదా ఇక్కడ జిల్లాల రవాణా వ్యవస్థ కానీ, లేదా ఇక్కడ అభివృద్ధి అంటే భారతదేశంలో మన తెలంగాణ ముఖ చిత్రం, తెలంగాణ పటం ఆల్రెడీ అద్భుతంగా ఉంటుంది. అభివృద్ధి దిశలో లేదా ఇంకా మరే దిశలో కూడా పోటీ పడేలా చేయాల్సిన వ్యక్తి డైరెక్ట్గా ఒకటే స్టేట్మెంట్ ఇచ్చిండు, అమరావతికి బుల్లెట్ ట్రైన్ అట. అమరావతితో మనకెందుకే, ఢిల్లీతో మనకెందుకే, ఛత్తీస్గఢ్తో మనకెందుకే, ఒరిస్సాతో మనకెందుకు, మహారాష్ట్రతో మనకెందుకు, ఆంధ్రప్రదేశ్తో మనకెందుకు? ఈరోజు అభివృద్ధి చెందాల్సిందేంది, అభివృద్ధి చేయాల్సిందేంది, అభివృద్ధి దేనికోసం చేయాలి, ఎందుకోసం చేయాలనే విషయాన్ని పక్కన పెట్టి అమరావతికి బుల్లెట్ ట్రైన్ అంటాడేంది? అంటే మూలాలు ఎక్కడున్నాయో ఒకసారి ఆలోచించమని చెప్తున్నా.
ఎవరి స్వార్థాల కోసం పనిచేస్తున్నారో అర్థం చేసుకోమంటున్నా. ఈ తెలంగాణ అనేది అభివృద్ధి దిశలో ఉండాలి, అభివృద్ధి గమనం ఎట్లుండాలి అనేది తెలంగాణ ప్రాంత ప్రజలు అబ్జర్వ్ చేయాల్సిందే. మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ తెలంగాణలో ఇప్పటి వరకు జరిగిన పరిణామాలన్నీ కూడా మనం చూసాం, ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ కూడా చూస్తున్నాం. ఈ తెలంగాణలో అమరావతికి సంబంధించి బుల్లెట్ ట్రైన్ కోసమా ఫ్యూచర్ సిటీ కట్టేది? అంటే అమరావతి డెవలప్మెంట్ కోసమా ఫ్యూచర్ సిటీ కట్టేది? ఫ్యూచర్ సిటీ ఎవరి కోసం కడుతున్నారు, ఎవరి అభివృద్ధి కోసం కడుతున్నారు, ఎందుకోసం కడుతున్నారు అనే దానికి సమాధానం లేదు. ఇక్కడ మనోడు దొరికిపోయిండు. ఇంకొకటి, రైతులను ఇండైరెక్ట్గా బెదిరింపులు అంటారు దీన్ని. ఫ్యూచర్ సిటీలో భూములు కోల్పోయిన రైతులు కోర్టుకు పోయినా ఏం లాభం లేదు, ఏళ్ళు గడుస్తాయి, డబ్బులు ఖర్చు అవుతాయంటూ రివర్స్గా ఒక అటాక్ మొదలుపెట్టిండు. అంటే ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మరి ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి భూములో లేదా మంత్రుల భూములో, ఎమ్మెల్యేల భూములో, రాజకీయ నేతల భూములు తీసుకోర్రి. భూమిని నమ్ముకొని భావితరాలకు రైతే రాజు, రైతే వెన్నుముక, జై జవాన్ జై కిసాన్ అంటాం కదా. ఈ దేశానికి అన్నం పెట్టే రైతన్న వెన్నుముక, రైతు వెన్నుముక అంటారు కదా దేశానికి. మరి ఆ వెన్నుముకనే ఎరగొట్టే ప్రయత్నం ఎందుకు? మీరు ఎట్లా 10,000 ఎకరాలు, 1000 ఎకరాలు, 2,000 ఎకరాలు, 3,000 ఎకరాలు, 4,000 ఎకరాలు, ఇక్కడ ఎకరాలు ఎకరాలు పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాలు చూస్తారు కదా. నేనేమంటున్నానంటే ఇక్కడ జరుగుతున్న పరిణామాలలో మరి ఈరోజు కేవలం రైతుల భూములనే గుంజుకోవాల్సిన అవసరం ఏంది? ఫ్యూచర్ సిటీకి సంబంధించి రైతులను ఇబ్బంది పాలు పెట్టడమే కాకుండా, రైతులకు సంబంధించి ఇండైరెక్ట్గా బెదిరించడమే కాకుండా, రైతులు కోర్టుకు పోయినా ఏం లాభం లేదని అంటే ఎట్లా చెప్తున్నాడు అనేది కూడా ఒకసారి ఆలోచించండి. రాష్ట్ర ముఖ్యమంత్రి బ్లాక్మెయిల్ చేస్తున్నాడా, బెదిరిస్తున్నాడా, రిక్వెస్ట్ చేస్తున్నాడా, ఏంది కూడా మనం ఆలోచించాలి. ఇంకొక విషయం ఏంటంటే, కోర్టు పోయినా ఏం లాభం లేదన్నాడు, అయిపోయింది, లాయర్లను బతికిస్తున్నారు, రావాల్సిన పరిహారం కూడా రాదు, కోర్టుల దగ్గరికి వద్దు, నా దగ్గరికే రండి, సరే నేను తీసుకొస్తా, ఈ తెలంగాణలో ఉన్న నిరుద్యోగులను తీసుకొస్తా, ఈ తెలంగాణలో ఉన్న ట్రిపుల్ ఆర్కు సంబంధించి భూ నిర్వాసితులను తీసుకొస్తా, దాంతో పాటుగా మీరు ఫ్యూచర్ సిటీలో భూములు కోల్పోయిన వాళ్ళని తీసుకొస్తా. అపాయింట్మెంట్ ఇస్తారా? ఒకరు కాదు, ఇద్దరు కాదు, దాదాపుగా వేల మంది పిడికెళ్ళు బిగించి రైతన్నలు కూడా వస్తారు. ఎక్కడికి రావాలి? నీ అడ్రస్ ఏంది? సెక్రటరియట్కు రాడు, మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్కు రాడు, మేము మీ ఇంటికి రాము. మాకేంది అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి పీఠం, రాష్ట్ర సచివాలయం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు సంబంధించిన సెక్రటరియట్ అంటే సచివాలయం ఎక్కడుందో అక్కడికి వస్తాం. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ముఖ్యమంత్రి చర్చలకు రమ్మంటాడు, మరి ఎవరు మధ్యవర్తి, ఎవరిని తీసుకొని పోవాలి, ఏం మాట్లాడతాడు? నష్టపరిహారం 10 రూపాయలైనా కాడ 20 రూపాయలు ఇస్తాడా, లేదా 10 రూపాయలైనా కాడ 2 రూపాయలు ఇచ్చి పంపిస్తాడా? ఎంత ఇస్తాడో నష్టపరిహారం, ఏమిస్తాడో నష్టపరిహారం? ఇది రైతులు అడుగుతున్నారు. కేవలం మాటలు చెప్పినంత ఈజీ కాదు ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి గారు నేనేమంటున్నానంటే దానికి ఒక మధ్యవర్తిత్వానో లేదో ఇతరత్ర ఇతరత్ర చెప్పుర్రి. నిరుద్యోగులకు సంబంధించి ఆ సెంట్రల్ లైబ్రరీకి అద్దంకి దయాకర్ను పంపించిర్రు. ఎందుకు పంపించిర్రు, ఎవరు పంపించమన్నారండి?
దాని ఏమైనా సమస్య పరిష్కారం అయిందా? లేదు, అది పాతర పడిపోయింది, అటకెక్కింది. దాని తర్వాత ఇప్పుడు రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో ఫ్యూచర్ సిటీలో భూములు కోల్పోయిన రైతులను రమ్మంటారు. ఎక్కడికి రావాలి ఈ రైతులు? వీళ్ళకి నష్టపరిహారం ఏడిస్తారు? వీళ్ళ నష్టపరిహారం మీద ఏడ చర్చ జరపాలి? బయట చూస్తూనే భూములు కోట్ల రూపాయలు వలుకుతున్నాయి, లక్షలకు లక్షలు కోట్ల కోట్లు వలుకుతున్నాయి. మీరిచ్చే వేల రూపాయల లక్షల రూపాయలు ఎంత ఇస్తారు? ప్రభుత్వం నుండి అఫీషియల్గా చెప్పుర్రి. ప్రభుత్వం నుండి భూ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో, భూములు కోల్పోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఇగో గింత అమౌంట్ ఇవ్వగలుగుతాం, గింత ఇస్తాం, మీరు అనవసరంగా కోర్టుల దగ్గరికి వెళ్ళకండి, మిమ్మల్ని మేము బాగు చేస్తాం, లేదా ఇండ్లు ఇస్తాం, దాంతోపాటు ఉద్యోగాలు ఇస్తాం, లేక దాంతోపాటు ఇంకేది ఇంకేది అనేది ప్రతిపాదన ఏదైతే ఉందో ఆ ప్రతిపాదన మొదటే వాళ్ళకు పూర్తి స్థాయిలో కూడా భూ నిర్వాసితులకు క్లియర్ చేయండి. 2013 భూసేకరణ చట్టం ప్రకారం క్లియర్ చేయండి. అది చేయరు, ఉత్తి ముచ్చట్లు చెప్తారు. అసలు ఏమంటారు తెలుసా రైతులు? రైతులు కాదు, తెలంగాణ ప్రాంత ప్రజలు కానీ తెలంగాణ ఇక్కడ ఉండే వ్యక్తులు కానీ ఏం చెప్తున్నారో తెలుసా? ముఖ్యమంత్రి గారికి ఒక విజ్ఞప్తి చేయమన్నారు, విజ్ఞాపన చేయమన్నారు. ఏమని చేయమన్నారు అంటే తెలంగాణ రైతాంగం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు చెప్పిన మాట ఏంది అంటే, ఇక్కడ మీరు ఫ్యూచర్ సిటీ కాదు, ప్రజెంట్ సిటీని కాపాడమంటున్నారు. వరదలతో మునిగిపోకుండా ఆ రోజు మీ అందరికీ తెలిసిన విషయమే, హిమాయత్ సాగర్ కానీ ఉస్మాన్ సాగర్ కానీ దానితో పాటుగా మూసీ కానీ ఈ హైదరాబాద్ నగరం ఏది అంటే పూర్తిగా భారీ వర్షాలకు కానీ వరదలకు కానీ కొట్టుకుపోకుండా మునిగిపోకుండా కాపాడే అందుకు ఆ యొక్క ప్రాజెక్టులు కట్టిల్లు అనే విషయాన్ని వీళ్ళకి తెలుసా? లేదు. చరిత్ర తెలియదు, చరిత్ర చదవరు, చరిత్ర చెప్తే వినరు. చెప్పేటోడని ఉండాలి, వినేటోడని ఉండాలి, లేదా కనీసం చదివేటోడని ఉండాలి. ఈ మూడు లేకపాయే. వాళ్ళు ఏమంటున్నారు అంటే ఫ్యూచర్ సిటీని కాసేపు పక్కన పెడదాం ముఖ్యమంత్రి గారు, మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ప్రజెంట్ సిటీని కాపాడుకుందాం. వరదలతో మునిగిపోతుంది, జనం పడరాని పాటలు పడుతున్నారు. రియల్ ఎస్టేట్ కోసమే ఫోర్త్ సిటీ జూబ్లీహిల్స్లోకి వచ్చే మంత్రులు టూరిస్టులే, ప్రజలంతా కేసీఆర్ రావాలని కోరుకుంటున్నారు. షేక్పేటలో బాకీ కార్డులు పంపిణీ చేసిన ktr అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే నేను ఏమంటున్నానంటే ఇక్కడ ఒకసారి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ హైదరాబాద్ మహానగరానికి సంబంధించి మీరు ఇప్పటి వరకు చూస్తున్నారు, చినుకు పడితే చిత్తడయ్యే మహానగరంలో ఎక్కడ మ్యాన్ హోల్ ఉంటుందో తెలియదు, ఎక్కడ మునిగిపోతామో తెలియదు, ఎక్కడ ప్రత్యక్షమైతే తెలియదు, ప్రాణం ఉంటుందో తెలియదు, ప్రాణం పోతుందో కూడా తెలియని పరిస్థితి ఒకటి. రెండోది, ఫ్రీ బస్ ఎఫెక్ట్తోనే ఈరోజు మెట్రో అనేది వెళ్ళిపోయిన ఎల్ఎన్టీ వెళ్ళిపోయిన పరిస్థితి కనబడుతుంది. దానితో పాటుగా ఇక్కడ రవాణా వ్యవస్థలో పూర్తి స్థాయిలో రోడ్ల విషయంలో ట్రాఫిక్ లైన్ అయితే దారుణంగా పడిపోయింది. ఉదయం ఎవరైనా ఆఫీసులకు వెళ్ళాలంటే 2-3 గంటల ముందు వెళ్లాల్సిన పరిస్థితి కనబడుతుంది. అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది, ఎట్లొచ్చింది, ఎవరు తీసుకొచ్చిళ్ళు, ఒకసారి ఆలోచించాలి మనం. ఎందుకంటే ఈరోజు పూర్తి స్థాయిలో తెలంగాణలో జరుగుతున్న పరిణామాలు ఇవన్నీ.
కాబట్టి ఫ్యూచర్ సిటీ కాదు, ప్రజెంట్ సిటీ కావాలని కోరుకుంటున్నారు తెలంగాణ ప్రాంత ప్రజలు. మరి దాని గురించి ఏం మాట్లాడతాడు, ఏం కథ అనేది మనం ఆలోచించాల్సిన విషయం. ఇక ఇంకొకటి, మా ముఖ్యమంత్రి గారు, నిజంగా మా ముఖ్యమంత్రి గారి ప్రేమ అంతా కూడా కొండారెడ్డిపల్లె మీదనే ఉన్నది. సొంతూరుపై సీఎం ప్రేమ, ఇంటింటికి సోలార్ యూనిట్లు, ఊరిలోని 541 ఇండ్లకు 10.53 కోట్లతో ప్రాజెక్టు. దేశంలోనే రెండో ప్రాజెక్టుగా కొండారెడ్డిపల్లె. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి సొంత గ్రామానికి ఎందుకు పోవాలి? దత్తత తీసుకున్న గ్రామాలు లేవా గతంలో? దత్తత తీసుకుని వెనకబడిన గ్రామం లేదా? గా భద్రాచలం దగ్గర పినపాక దగ్గర ఒక గ్రామం ఉంటుంది, అక్కడ ఒక బోరింగ్, ఓ కరెంటు, ఏంది అంటే వాళ్ళకి ఇప్పటికీ కూడా నల్లాలుండే, బోరింగ్ మీద బతుకుతారు, కరెంటు ఉండదు, సరిగ్గా ఇండ్లు ఉండవు. గలాంటి గ్రామాలను ఎందుకు దత్తత తీసుకోలేకపోతున్నారు? కొండారెడ్డిపల్లెనే ఎందుకు దత్తత తీసుకోవాలి? సరే, కొండారెడ్డిపల్లె కూడా అభివృద్ధి చెందాలి, అభివృద్ధి విషయంలో నేను కొండారెడ్డిపల్లెని కాదంటలేను. కానీ మారుమూల వెనకబడిన గ్రామాలను దత్తత తీసుకుని దాన్ని అభివృద్ధి పదంలో నిలబెడితే శబాష్ ముఖ్యమంత్రి అంటారు కదా మా ప్రజలు. మరి దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? దాని గురించి ఎందుకు కనీసం వాటి విషయంలో ఎందుకు చొరవ తీసుకోవట్లేదు? అంటే కేవలం మా నియోజకవర్గానికో లేదా మా జిల్లాకో లేదా నేను పుట్టినిల్లో పెరిగిన ఊరో ఏదో ఊరు, ఆ ఊరిలో పూర్తి స్థాయిలో ఏదో ఒకటి చేయాలి కాబట్టి చేస్తున్నారా? ఈ పైలట్ ప్రాజెక్టు దేనికోసం, ఎవరి కోసం, ఎందుకోసం అడుగుతున్నారు ప్రజలు. దానికి ఏమైనా సమాధానం వస్తుందా? రాని పరిస్థితి కనబడుతుంది. ఇక ఇది ఇట్లున్నదా? ఇంకొక అంశాన్ని కూడా మీరు చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే నిన్న ఈ చూసిల్లు కదా, జనమంతా ఎక్కడున్నారు ఒకసారి చూడుర్రి. అచ్చంపేట జనగర్జన సభ గ్రాండ్ సక్సెస్ అయింది. జనం భారీ ఎత్తున తరలివచ్చారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా హాజరయ్యారు. కేటీఆర్ కు అడుగడుగున జనం నీరాజనం పట్టారు. పూల వర్షం, భారీ గజమాలతో స్వాగతం పలికారు. అచ్చంపేట పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. దారి పొడవునా బీఆర్ఎస్ శ్రేణులు, అభిమానులు, ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ప్రజలకు అభివాదం చేస్తూ కేటీఆర్ సభా ప్రాంగణానికి చేరుకున్నారు. రేవంత్ సర్కారు చేస్తున్న మోసాలపై వివరించారు. ఆల్మట్టి ఎత్తును ఆపలేకపోతే గులాబీ సైన్యం వెళ్లే అడ్డుకుంటుందంటూ కేటీఆర్ అల్టిమేటం కూడా ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది. రేవంత్ రెడ్డి నల్లమల్ల నక్క, ఆల్మట్టి ఎత్తు ఆపేదమ్ముందా? గులాబీ దండును అడ్డుకోగలవా? సీఎం పదవి కాపాడుకునేందుకు కర్ణాటక కాంగ్రెస్ కుట్రలపై మౌనం. పాలమూరు ప్రాజెక్టు పూర్తి చేస్తే కేసీఆర్ కు పేరు వస్తుందని పక్కన పెట్టారు. రియల్ ఎస్టేట్ పేరుతో రేవంత్ ఫ్యామిలీ వందల కోట్లు సంపాదించింది. రాష్ట్రంలో కాంగ్రెస్ బీజేపీ జాయింట్ వెంచర్ ప్రభుత్వం. రెండు పార్టీలను రాజకీయంగా బొందపెట్టాలి. అచ్చంపేట నుంచి జైత్రయాత్ర మొదలు. అచ్చంపేట జనగర్జలో కేటీఆర్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏమంటున్నారు? గులాబీమయమైన అచ్చంపేట జనసంద్రంగా మారిపోయింది. జనం సందోహంలో పూర్తి స్థాయిలో జనగర్జనకు తరలివచ్చిన జనం. అడుగడుగునా కేటీఆర్ కు ఘన స్వాగతం, పూల వర్షం, గజమాలతో ఆహ్వానం. పట్టణంలోని బీఆర్ఎస్ భారీ ర్యాలీ, ఉత్సాహంతో జనం అభివాదం, అందరినీ పలకరిస్తూ ముందుకు సాగిన కేటీఆర్. వర్షంలోనూ సభ నుంచి కదలని జనం, సభ సక్సెస్ తో గులాబీ క్యాడర్ జోష్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ జరిగిన అంశాన్ని మీరు అందరూ కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే బీజేపీ కాంగ్రెస్ కు సంబంధించి రెండు పార్టీలు కలిసే తెలంగాణకు నష్టం చేస్తున్నాయి. 12 ఏళ్లుగా ప్రజలను సతాయిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ జాయింట్ వెంచర్ సర్కార్ను ఎంత వీలైతే అంత త్వరగా కూడా మనం బొంద పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఒకసారి ఇక్కడ చూడండి, నిన్న పూర్తి స్థాయిలో ktr కు సంబంధించి వచ్చిన సభ ఎంత గ్రాండ్ సక్సెస్ అయిందంటే వర్షం కొట్టినా కూడా కార్యకర్తలు, అక్కడికి వచ్చిన ప్రజలు అక్కడి నుండి కదలేదు అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా పండుగలకు వస్తారు. ఇలా బతుకమ్మ పండుగ సాయంత్రం కాగానే అందరూ వస్తారు. రాగానే మీరు ఏం అడగలను తెలుసా? అయ్యా బాకీ కాడ సంగతి ఏంది? 6 గ్యారెంటీలు, 13 అంశాలు, 420 హామీలు అంటారు. పండుగ పూట ఖచ్చితంగా ప్రతి రాజకీయ నాయకుడు, ఆయన ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్సీ కానీ, ఎంపీ కానీ, మినిస్టర్ కానీ, సీఎం కానీ, మీ వాళ్ళ ఊళ్ళకైతే వస్తారు కదా బతుకమ్మ ఆడే కాడికో లేకపోతే దసరా కాడికో వస్తారు కదా, బరాబరి బాజాగ్రత్తగా అడుగురు. ఏమని అడుగురో తెలుసా? 6 గ్యారెంటీల సంగతి ఏంది? నువ్వు 6 గ్యారెంటీలు, 13 అంశాలు, 420 హామీలు అంటివి కదా, 6 గ్యారెంటీల గ్యారంటీ కార్డు ఇప్పుడు బాకీ కార్డుగా మారిపోయింది. మా బాకీలు ఎప్పుడు తేరుస్తో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అని అడగాలి మీరు. ఎందుకు అంటే బాకీ కార్డు రోజు రోజుకు పెరిగిపోతున్నది. 40,000, 40,000, 30,000, 70,000, 80,000 నిరుద్యోగులకు, వికలాంగులకు, వృద్ధులకు, రైతులకు, నిరుద్యోగులకు, దాంతోపాటు విద్యార్థులకు, దాంతోపాటు విద్యార్థినీలకు, ఇట్లా చెప్పుకుంటూ పోతే వీళ్ళ బాకీల కార్డు ఎంత దారుణంగా ఉందో కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. నిన్న నల్లమల్ల గడ్డ, నల్లమల్ల అడవి ప్రాంతంలో మన అచ్చంపేట గడ్డ మీద గులాబీ గర్జన రణమై నిలబడ్డ పరిస్థితి మనందరం కూడా చూసాం కదా. ఎంత ఉత్సాహంగా అక్కడికి బీఆర్ఎస్ పార్టీ అనే కాదు, అన్ని పార్టీల వాళ్ళు కూడా కలిసి వస్తున్న పరిస్థితి కనబడుతుంది. రోజొకరు కూడా పార్టీలో చేంజ్ అవుతున్న తరుణం కనబడుతుంది. ఇటు టీడీపీ నుండి బీఆర్ఎస్లోకి వస్తున్నారు, కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్లోకి వస్తున్నారు, బీజేపీ నుండి బీఆర్ఎస్లోకి వస్తున్న తరుణం కనబడుతుంది. అంటే మీరు మనం అందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ కూడా 96% 100లో 96% మంది ప్రజలందరూ కూడా బీఆర్ఎస్కు జై కొడుతున్నారు. ఎందుకు జై కొడుతున్నారు? ప్రభుత్వ వైఫల్యాలు. ఎవరి వైఫల్యం? అధికారుల వైఫల్యం. ఎవరి వైఫల్యం? ఆలోచన వైఫల్యం, ప్రణాళిక వైఫల్యం, అన్నీ కూడా వైఫల్యాలే కనబడుతున్న తరుణం మనం చూస్తున్నాం. ఎటువైపు చూసినా, ఏ దిక్కు చూసినా ఒకటే అంశం కనబడుతుంది. ఏం అంశం కనబడుతుంది? ఏమైపోతుంది తెలంగాణ, ఎడబోయే తెలంగాణ, ఏమయ్యే తెలంగాణ అనే కాడికి వస్తున్నది. కాబట్టి ఇక్కడ మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పార్టీకి సంబంధించి ఏదైతే కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు 13 అంశాలు ఇచ్చింది కదా, అది పూర్తి స్థాయిలో ఫెయిల్యూర్ అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇంకోవైపు బీజేపీ సెంట్రల్లో ఉండి కూడా స్టేట్లో ఎలాంటి పోరాటం చేయలేకపోవడం మన దౌర్భాగ్యం, ఇక్కడ నేతల దౌర్భాగ్యం అనే చెప్పాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ మీద చేసినంత దాడి బీజేపీ మీద ఎందుకు చేయలేకపోతుంది అనేది కూడా సమాధానం చెప్పాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎక్కడికి వెళ్ళినా, ఏ గల్లీకి వెళ్ళినా, ఏ చెట్టుకి వెళ్ళినా, ఏ చెట్టు దగ్గరికి వెళ్ళినా, ఏ పుట్ట దగ్గరికి వెళ్ళినా, ఏ వాగు దగ్గరికి వెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా, ఏ గడపకి వెళ్ళినా, ఏ గుడిసెని అడిగినా కూడా కేసీఆరే మళ్ళీ రావాలే, కేసీఆర్ మళ్ళీ సీఎం కావాలే, ఇదే నినాదం వినబడుతుంది తప్ప మరే నినాదం కూడా వినబడతలేదు తెలంగాణలో. ఎందుకంటే కేసీఆర్ ఒక్కరిని ఖతం చేయాలి, బీఆర్ఎస్ను ఖతం చేయాలి, ఎట్లనన్నా చేయాలనే ఒక ఆలోచన ఉంది. కానీ రాష్ట్ర ప్రజలకు మేము 6 గ్యారెంటీలు ఇచ్చినాం, 13 అంశాలు ఇచ్చినాం, 420 హామీలను ప్రజలందరికీ ప్రజాక్షేత్రంలో ఈ పండగ సాక్షిగా అవన్నీ అమలు చేస్తాం. అమలు చేసి మేము ప్రజాక్షేత్రంలోకి పోతాం. అధికారులందరినీ కూడా మంచిగా పనిచేయని చెప్తాం, ప్రజాక్షేత్రంలో ఉండమని చెప్తాం. ఇవన్నీ ఆలోచనలు లేవు. ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉంది, ఎక్కడి కథ అక్కడే ఉంది. ఆ విషయంలో అసలు కనీసం అధికారులను లేదా మంత్రులను, ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, ఎంపీలను, ముఖ్యమంత్రులు అందరూ కదిలి ప్రజాక్షేత్రంలో ప్రజా పరిపాలన ఉందా అనే ఒక $1 మిలియన్ ప్రశ్న తెలంగాణలో వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే రాను రాను మరికొన్ని రోజులలో, అది రోజు కావచ్చు, నెల కావచ్చు, సంవత్సరం కావచ్చు, కానీ ఈ మధ్యలో మాత్రం మళ్ళొక్కసారి శ్రీలంక లాగా, బంగ్లాదేశ్ లాగా, నేపాల్ లాగా ఇక్కడ యువత పోరాటం ఉండబోతుంది. తెలంగాణలో రాబోయే ఒక ఉధృతమైన పోరాటాన్ని మనం చూడబోతాం. నల్లమల్ల గర్జన ఎట్లుంటుందో ఇది డెమో మాత్రమే, ట్రైలర్ త్వరలో ఉంటుంది అనే అంశాన్ని కూడా మనం చూడబోతాం. ఇగో దాంతో పాటుగా చూడు, ఏమి బతుకులయ్యా మా బస్తీ బతుకులు. మేము పట్టెడు బువ్వ కోసం నీతి నిజాయితీ నిబద్ధతతో 5 రూపాయలకు 10 రూపాయలకు ఉద్యోగాలు చేస్తూ ప్రైవేట్ సంస్థలలోనూ గవర్నమెంట్ సంస్థలను ఏనా కాడ కష్టపడి ఆరుగాలం కష్టపడి తెచ్చుకున్న సామానంతా తడిసిపాయే. ఇంట్లో తిందామన్నా బియ్యం అంతా తడిసిపాయే, ఏదన్నా వంట చేసుకుందామన్నా ఏమీ లేకపాయే. నడుములోతు భుజాల వరకు, ఏది భుజాల వరకు పూర్తి స్థాయిలో నీళ్ళు వస్తే మేము ఎక్కడ బతకాలి, ఏడు ఉండాలి? ఒకసారి చెప్పుర్రి. బస్తీ పిలుస్తున్నది కదలిరా రేవంత్ రెడ్డి, బస్తీ పిలుస్తున్నది కదలిరండి మంత్రులారా, బస్తీలు పిలుస్తున్నాయి కదలిరండి కాంగ్రెస్ నేతల్లారా అంటున్నాయి. ఎందుకు అంటున్నారు? బస్తీ బతుకులపై బురద, ఇళ్లలో నీరు, పేదల కన్నీళ్లు, మూసి మురుగులో నివాసాలు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. తడిసిన సామాన్లు వస్తువులు, ఉపాధి పాయే, సాయం లేదాయే, అటు దిక్కు చూసే నాదుడే లేకపాయే, గుండెలు బాదుకుంటున్న నిరుపేదలు, సర్వస్వం కోల్పోయి తీవ్ర అవస్థలు. గరీబోళ్ళంటే సర్కారుకు పగ, ఎప్పటి నుంచో పగ. ఈడ 25 ఏళ్ల నుంచి ఉంటున్నాం. నా భర్త చనిపోయిండు, నేను కూలీ పనులు చేసుకుంటూ పిల్లలను చదివించుకుంటున్నా. మొన్ననే నా బిడ్డ పెళ్లి చేద్దామని బట్టలు కొన్నాం. వరదల్లో ఇల్లంతా మునిగిపోయింది, పెళ్లి బట్టలన్నీ కూడా వరద పాలైనవి, సామాన్లన్నింటికీ బురద అంటుకున్నది. ఇన్ని సామాన్లు మళ్ళా కొనాలంటే కూలీ చేసుకుంటే ఎట్లా కొనాలి? మా గరీబోళ్ళంటే ఈ గవర్నమెంట్కి ఎందుకింత పగ అని గాదెపాక లక్ష్మమ్మ మూసానగర్ బస్తీ వాసురాలు అడుగుతుంది. దానికి ఏం సమాధానం చెప్తాడు? ఇప్పటికిప్పుడు ముఖ్యమంత్రి YRTVలో రంజిత్ చదివిండు, ఆ చదివిన దానికి వార్తకు రియాక్ట్ కావాలి, జల్దీ పోవాలి, వాళ్ళకు 10 లక్షల ఏంది తక్షణ ఆర్థిక సాయం అందించాలా, ఆడబిడ్డ పెళ్లి చేద్దాం ప్రభుత్వం తరపున అని పోతారా? పోతే నేను శభాష్ అంట. ఆ గాడిలోకి ఆ సోయిలోకి వేస్తే నేను యాక్సెప్ట్ చేస్తా, మిమ్మల్ని స్వాగతం పలుకుతా. చూడుర్రి, ఇది గరీబోళ్ళ బాధ. అరే ఎంత బాధ అండి ఇది. రెక్కలు ముక్కలు చేసుకొని కడుపు నింపుకోలేని మా బ్రతుకులవి. మూసి నిలువునా కూడా ముంచేసింది. ఇరికిల్లే ప్రపంచం అనుకునే బీదల బతుకులలో బురద కొట్టింది. అధికారుల హెచ్చరికలు లేకుండానే జలాశయాలు ఎత్తేయడంతో బస్తీవాసును మూసి ముట్టడించింది. శుక్రవారం సాయంత్రం నది ప్రవాహం ఇంటిల్లి పాదిని కూడా పూర్తి స్థాయిలో తరిమి కొట్టింది. తలో దిక్కు పోయిన జనం మళ్ళీ ఇంటికొచ్చి చూసుకుంటే ఏం మిగలలే, అంతా వరదపాలు, అంతా బురదపాలు, అంతా ఏడవడం తప్ప బస్తీలలో కన్నీళ్లు తప్ప ఇంకొకటి మిగలలే. ఇది మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న బస్తీలకు సంబంధించిన కన్నీళ్ల వెద. ఈ కన్నీళ్ల వెద ముందస్తుగా ఎందుకు సమాచారం ఇవ్వలే? ఈరోజు హైదరాబాదు వరదలకు కానీ లేదా మునగకుండా ఉండడానికి మూడే మూడు కారణాలు. ఆనాడు నిజాం ప్రభు ఉన్నప్పుడైనా ఎప్పుడైనా కూడా ప్రభుత్వాలు ఏదైనప్పటికీ కూడా ఉస్మాన్ సాగర్ కానీ హిమాయత్ సాగర్ కానీ మూసీ కానీ కట్టడానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే హైదరాబాద్ మునగకుండా ఉండడానికి, హైదరాబాద్ వరదల దాటి నుండి తప్పించడానికి ఆ ప్రాజెక్టులు ఉంటాయి. కానీ ఆ ప్రాజెక్టులను కుట్రపూరితంగా ఇటు 3 కిలోమీటర్లు అటు 5 కిలోమీటర్లు పూర్తి స్థాయిలో కూడా పరివాహక ప్రాంతంలో పూర్తి స్థాయిలో కూడా పేదల ఇళ్ళనందరినీ పక్కకు పంపాలి. అవన్నీ కూడా మా వాళ్ళ బంధువులకు రియల్ ఎస్టేట్కో లేకపోతే వెంచర్లో ఇతరత్ర ఇతరత్ర ఇచ్చాలి, మేము మాత్రమే బాగుపడాలనే కోణంలో ప్రభుత్వాలు ఉన్నాయి. ఇది వాస్తవమైన విషయం, ఇది నిజం, ఇది రియాలిటీ. ఇప్పుడు ఫ్యూచర్ సిటీ అయినా లేకపోతే రేపు మూసి సుందరీకరణ అయినా లేకపోతే ఇంకోటైనా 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 కూడా రియాలిటీ ఇది. ఇప్పుడు ఈ పేదలకు ఏం సమాధానం చెప్తారు? ప్రభుత్వం నుంచి 10,000 ఇచ్చిర్రా? పోనీ ప్రభుత్వం నుండి ఏమన్నా ఇచ్చిర్రా? పోనీ మాట్లాడే మీడియా లేదు, మాట్లాడే రాజకీయ నాయకులు లేడు, మాట్లాడే ప్రజా సంఘాలు లేవు, మాట్లాడే ఏ సంఘాలు లేవు. గలం మొత్తం మూగబోయింది. ఏం చెప్పాలి వీళ్ళు? ఎట్లా కాపాడతారు వీళ్ళను? బస్తీవాసులు అరణ్య రోధన చేస్తున్నారు. మూసీ పరివాహక ప్రాంతంలో కన్నీటి రోధనలు పెడుతున్నారు. అయ్యా మనం తినడానికి 3 పూటలు కాదు, ఒక బుక్క బువ్వ ఉంటే చాలనే కాడికి వచ్చిన పరిస్థితి కనబడుతుంది. వీళ్ళకి ఎవరు సాయం చేయాలో చెప్పుర్రి. ఒకసారి తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. సో మొత్తానికి ఇంకొక అంశం కూడా తెర మీదకి వచ్చింది, మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజు ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించి అటు సంజయ్ గాని లేదా పల్లా రాజేశ్వర్ రెడ్డి విచారణకు ఏది ఎమ్మెల్యేల ఫిరాయింపు విషయంలో పూర్తి స్థాయిలో విచారణకు హాజరయ్యారు. వాళ్ళు పార్టీ ఫిరాయించిన ఎవరైతే 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారో ఆ 10 మంది ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు పార్టీ నుంచి సస్పెన్స్ అవుతారు లేదా అనర్హత వేటు పడుతుంది. తెలంగాణలో ఉప ఎన్నికలు వస్తాయి. ఆ ఉప ఎన్నికలలో జరగబోయే అద్భుతాన్ని కూడా తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా చూస్తారు. ఎందుకు నేను చెప్తున్నా ఈ మాట అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలలో ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేతలు, ఆ పార్టీ గుర్తు మీద, ఆ పార్టీ బీఫామ్ మీద గెలిచిన నేతలందరూ కూడా మరో పార్టీకి ఎల్లిళ్ళు అంటే ఇంతకంటే ఘోరం, ఇంతకంటే దుర్మార్గం మరోటి ఉండబోదేమోనని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ప్రజలకు సేవ చేస్తామని చెప్పి, ప్రజలకు సాయం చేస్తామని చెప్పి, ప్రజలకు ఏదో చేస్తామని వచ్చిన ప్రతి రాజకీయ నాయకుడు కూడా తమ ఆస్తులను పెంచుకోవడానికి, వ్యాపారాలను పెంచుకోవడానికి, కబ్జాలు చేయడానికి ఇతరత్ర ఇతరత్ర వస్తున్నారే తప్ప నీతి, నిజాయితీ, నిబద్ధత, క్రమశిక్షణతో మాత్రం ఏ రాజకీయ నాయకుడు కూడా లేని పరిస్థితి కనబడుతుంది. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం. ఈరోజు పూర్తి స్థాయిలో కూడా మీ అందరు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే తెలంగాణలో పూర్తి స్థాయిలో ఈ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అంటే మీరు నిన్న కూడా చూసే ఉంటారు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలలో ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఇప్పటికే ఏ పార్టీలు ఉన్నవయ్యా అంటే నేను ఏ పార్టీలు ఉన్నానో నాకు కూడా తెలియదు అనే పరిస్థితికి వచ్చింది. ఇదే అదునుగా పూర్తి స్థాయిలో విచారణ జరుగుతుంది కదా. ఎట్టి పరిస్థితులలో కూడా వీళ్ళందరినీ కూడా పార్టీ నుండి తన్ని తరిమేసే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది నేను చెప్పిన మాట కాదు, జీవన్ రెడ్డి అన్న చెప్పిండు. ఏమని చెప్పిండు? పార్టీలో దూరినోళ్ళను తరిమి కొట్టండి, ప్రతిపక్షంలో 10 ఏళ్ళు కష్టపడి పనిచేసినాం, తినే టైంలో మరొకడు వస్తే ఊరుకుంటామా? కాంగ్రెస్ ఎక్కడికి పోతున్నదో అర్థమైతలే. నాడు కేసీఆర్ని అడిగితే 5 నిమిషాలలో బోర్నపల్లి వంతెనకు 70 కోట్లు ఇచ్చాడు కాంగ్రెస్ నేత మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. ఇది ఎవరు చెప్తున్నారు ఈ మాట? నేను చెప్తలేను, ప్రజలు చెప్తున్న మాట. ఏమంటున్నాడు జీవన్ రెడ్డి అన్న అంటే, కేసీఆర్ని అడిగితే 5 నిమిషాల జీవన్ రెడ్డికి ఏం కావాలో చూడు రే, అక్కడ ప్రజల కోసం పాపం గోసపడుతున్నాడు, అడుగుతున్నాడు ఏందో 5 నిమిషాలలో 70 కోట్లు ఇచ్చి వంతెనకు సురు చేసుకోమన్నాడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కన్నీటి గోసల్లో ఉన్నారు. అసలు కాంగ్రెస్ అసలు సిసలైన ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి కలబడి నిలబడి పనిచేసిలో వాళ్ళందరూ కూడా ఈరోజు బాధపడుతున్న పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఛాయ్ తాగి, బిస్కెట్లు తిని, సమోసాలు తిని, జెండాలు బట్టి, రాస్తారోకో తిని, తన్నుల పడి, పోలీస్ స్టేషన్ పోయి కేసులు అయ్యి, రిమాండ్లు అయ్యి బయటకు వచ్చిన వాళ్ళకు మాత్రం అన్యాయం జరుగుతున్నది. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు గోడ దూకిన వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతున్నది. ఇది మాత్రం నిజం, ఇది మాత్రం వాస్తవం, ఇది మాత్రం కుండ బద్దలు కొట్టే సంచలనమైన నిజం. ఇకనైనా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, పార్టీ దూరినోళ్ళని తరిమి కొట్టండి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జీవన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేసిండు అంటే దీనికి మించి మరి జీవన్ రెడ్డికి సంబంధించి ఏ స్థాయిలో ఇదంతా జరిగింది అనేది కూడా మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం కనబడుతుంది. ఇక దీంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా నేను చెప్పదలుచుకున్నా. ఎందుకంటే నిన్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఈ వరదలకు సంబంధించి ఇప్పటి వరకు ప్రభుత్వం కనీసం అక్కడికి వెళ్ళలే, ప్రభుత్వం కనీసం అక్కడ నిలబడలే. ఈ ఫోటోలన్నీ కూడా నిన్నటి ఎందుకు చూపెడుతున్నా అంటే ఇక్కడికి వెళ్ళి పేదలను పరిశీలించలే, అక్కడికి ముఖ్యమంత్రి బోలే, మంత్రి బోలే, ఎమ్మెల్యే బోలే, ఎమ్మెల్సీ బోలే, ఎంపీ బోలే, ఎవ్వడు బోలే లొట్టపీసుగాడు. ఏం చేస్తున్నారు వాళ్ళు? ఇప్పుడు దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలంటూ రేవంత్ రెడ్డి పొంగులేటి ఒక్కటే ఇల్లు, వాళ్ళు వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించుకుంటారు. త్వరలో ఆ నిజాలు కూడా నేను బయట పెడతా, ఎదువేట బాజాప్తగా వస్తున్నాయి, త్వరలో పెడతా నేను. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలల్లాడిపోతున్నారయ్యా స్వామి అంటే దాని గురించి కనీసం పట్టించుకునే నాదుడే లేడండి. ఇంతకంటే దుర్మార్గం, ఇంతకంటే ఘోరం ఏముంటుంది? తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం కనబడుతుంది. నేనేమంటున్నానంటే ఒకసారి మీరు అందరూ కూడా రాజకీయ నాయకులు అందరినీ కూడా చూసిల్లు కదా, నిన్న ఈ స్టేట్మెంట్ నేను చదివిన గుర్తుందా? ఎవరు? ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి సంబంధించి చాలా స్పష్టంగా చెప్పిండు. ఈయన ఏమని చెప్పిండు? పార్టీ ప్రభుత్వం కంటే ప్రజలే ముఖ్యం. మరి ఈరోజు ఈ ప్రజల గురించి కనీసం ఈ ప్రభుత్వం గురించి ఎవరు ఎందుకు పోలే అండి? నాకు అర్థమైతలేదు. ఒకసారి మీరు అందరు కూడా ఆలోచించాల్సిన విషయం. ఇక్కడ వరదలు వస్తే కనీసం ఇక్కడికి ఎందుకు వెళ్ళలే వీళ్ళు? ఒక్కరన్నా వెళ్ళిలా ప్రజల కోసం? ఈయనకున్న ఈ రాజగోపాల్ రెడ్డికి ఉన్న ఆలోచన కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులకు ఎందుకు వస్తలేదు? మరి ఇక్కడ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? ఇక్కడ ఎంపీలు ఏం చేస్తున్నారు? హైదరాబాద్ సిటీకి సంబంధించి మంత్రులు ఏం చేస్తున్నారు? ముఖ్యమంత్రి కూడా ఉండేది హైదరాబాద్లోనే కదా. అస్సామో బీహారో ఒరిస్సానో లేకపోతే వేరే దేశాలలో ఉంటలేడు కదా. మరి అక్కడికి వెళ్ళి వాళ్ళని పరామర్శించవచ్చు కదా, వాళ్ళకి సాయం చేయొచ్చు కదా. పండుగ పూట వాళ్ళ బతుకులలో కన్నీళ్ళు ఎందుకు? పండుగ పూట వాళ్ళ జీవితాలలో ఆగమెందుకు? రాజగోపాల్ రెడ్డి నియోజకవర్గంలో ఒకసారి మీరు ఎల్లుండ్రి, నేను నిన్న ఎక్కడో సోషల్ మీడియాలో చూసిన, కస్తూరిబాగ్ హాస్టల్కు వెళితే అక్కడ టాయిలెట్లు లేక వసతి సరిగ్గా లేకపోతే ఆయన సొంత పైసలతోని 2 కోట్ల రూపాయలు పెట్టి దానిని పూర్తి స్థాయిలో కూడా మంచిగా బాగు చేస్తున్న పరిస్థితి కనబడింది. దాంతోపాటు వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళ యొక్క కార్యకర్తలను కాపాడుకుంటూ వాళ్ళందరికీ సాయం చేస్తూ ఆపద సంపదన్నోన్ని నిలబెట్టి అక్కడ మాట్లాడి వాళ్ళకి ఏం కావాలి ఏం కథ చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి ఈ నాయకుడుకున్న సోయి ఎందుకు లేదు కాంగ్రెస్ పార్టీ నాయకులకు? మరి ఈయనకంటే ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి అర్హతలు ఎక్కువ ఏం లేవే, ఈయనకంటే ఎక్కువ ఆలోచనలు రేవంత్ రెడ్డికి ఏమీ లేవే. మరి ఈయనే కాంగ్రెస్ పార్టీల ముఖ్యమంత్రి అభ్యర్థి అయితే తప్పేంది? ఈయన కాంగ్రెస్ పార్టీల ఈయనకు మంత్రి పదవి ఇయ్యలేదు, అందుకే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పూర్తి స్థాయిలో ఏది నినాదిస్తున్నాడు, పోరాటం చేస్తున్నాడు, అసంతృప్తిని వెలగక్కుతున్నాడు అని మీరు అంటున్నారు. మంత్రి పదవి ఎందుకు, ముఖ్యమంత్రి పదవినే నిలబెడదామని నేనంట. ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఉన్న కనీసం ఆయన నియోజకవర్గ కొండారెడ్డిపల్లి ఒకటే పట్టించుకున్న నియోజకవర్గంలో లగచర్ల ఘటన జరిగింది. అదే ఈ మునుగోడు నియోజకవర్గంలో వీళ్ళ ప్రజలను కాపాడుకుంటూ వస్తున్నాడు కదా. అంటే ఒకసారి నేను ఎందుకు చెప్తున్నా అంటే స్టేట్మెంట్ నిన్న రాజగోపాల్ రెడ్డి ఈ స్టేట్మెంట్ ఎందుకు వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నేతలకు గుర్తొస్తలేదు? ఇంత జరుగుతూ ఉంటే ఎందుకు పూర్తి స్థాయిలో కూడా ఎందుకు ఈ అంశానికి సంబంధించి గుర్తుంటలేదు? ఈ పేదల బస్తీల వైపు ఎందుకు పోతలేరు? కాబట్టి తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. YRTV పోయింది, ఆన్నే ఉన్నది, ప్రతి కంటెంట్ కూడా మీకు వీడియోల రూపంలో వస్తుంది. నేనేమంటున్నానంటే ఇది ప్రజల ఛానల్ అండి, ప్రజల కోసమే ఉంటుంది. ఎవరి కోసమో మోచేతులు నీళ్ళు తాగో, ఎవరికో భజన చేయడానికో ఏముండదు. నేను చెప్పే మాట ఒకటే, తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇది YRTV ప్రజల పక్షాన నిల్చుంటుంది, ప్రజల కోసం పోరాటం చేస్తుంది, ప్రజల పక్షాన్నే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చేయాల్సిన అంశం ఏంటంటే ఇగో ఇక్కడ లైక్ చేసుకోర్రి, షేర్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇది ప్రజల ఛానల్, ప్రజల కోసం నిలబడుతుంది, ప్రజల కోసమే ఉంటుంది. కాబట్టి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మీరు పూర్తి స్థాయిలో కూడా సోషల్ మీడియాలో కాదు, సోషల్ మీడియాతో పాటు బాహ్య ప్రపంచంలో మీ ఎమ్మెల్యేలను మీరు గెలిపించిన ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేతలందరూ పండుగ పూట ఇంటికి వస్తారు. వాళ్ళని నిలబెట్టి బాజాప్తుగా మా 6 గ్యారంటీలు కాదు మా బాకీ కార్డు ఎక్కడ అని అడుగురు. మనకు అప్పున్నారు వాళ్ళు, మన అప్పు ఎప్పుడు తీరుస్తారు అని అడుగుర్రి. మీ అప్పులన్నా పోతాయి. దయచేసి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాలని రిక్వెస్ట్ చేస్తున్నా.